జై శ్రీరామ్. అనంతపురం నగర ప్రజలకు నమస్కారం. గత కొన్ని రోజులుగా చెరువుకట్ట అయ్యప్ప స్వామి దేవాలయం ఆ సంబంధించిన పరిస్థితులు, పరిణామాలు ఏవైతే జరుగుతున్నాయో అవి చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. హిందూ ఆలయ వ్యవస్థను నిర్వీర్యం చేసేలాగా ఆ యొక్క వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి హిందూ ఆలయ వ్యవస్థను, ఆలయ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఆలయ ప్రతిష్టను, అయ్యప్ప స్వాముల యొక్క భక్తుల మనోభావాలను ప్రతి ఒక్కరూ సంయమనం పాటించి కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి హిందూ చైతన్య వేదిక భావిస్తుంది. మన ఇంట్లో సమస్యను మన ఇంట్లో మనం పరిష్కరించుకుంటే పద్ధతిగా ఉంటుంది, కానీ వీధిలోకి ఎక్కితే మనమే అప్రతిష్ట పాలవుతామనేది సభ్యులందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉందని చెప్పేసి హిందూ చైతన్య వేదిక అభిప్రాయపడుతుంది. చరిత్రను కనుక గమనిస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ప్రాంతంలో అప్పట్లో చిన్న చిన్నగా అయ్యప్ప స్వామి దేవాలయం కేరళ మలయాళ స్వామి స్వాములు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ వాళ్ళతో వాళ్ళ యొక్క సహకారంతో అనంతపురం పట్టణంలో ఉన్న కొద్దిమంది వ్యక్తులు, కొద్దిమంది ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సహకారంతో ఆ గుడి నిర్మాణం జరిగింది. తదుపరి అనేక దశలుగా ఆ యొక్క గుడిని అభివృద్ధి చేస్తూ రావడం జరిగింది. సో ఈ అభివృద్ధి చేస్తూ వస్తున్న క్రమంలో మధ్యలో ఎప్పుడో ఒక సొసైటీ చేంజ్ మార్చినారని చెప్పేసి సొసైటీ మార్చుకొని వాళ్ళకు అనుకున్న అనుకూలంగా ఉన్న వ్యక్తులను ఆ సొసైటీలో నియమించుకున్నారని చెప్పేసి కొన్ని ఆరోపణలు వచ్చాయి. గతంలో ఉన్న చైర్మన్ ఎవరైతే ఉన్నారో వారు చనిపోవడం కూడా జరిగింది. వారు చనిపోయిన తర్వాత కొత్త వ్యక్తులు రావడం, వచ్చిన తర్వాత వచ్చిన ఈ రెండు మూడు సంవత్సరాల్లోనే చాలా ఆరోపణలు ఈ మధ్య కాలంలో చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారో ఏమో తెలియదు, కానీ అందరూ కలిసి కూర్చొని సమస్యను పరిష్కరించుకోవాల్సిన తరుణంలో ఇలా వీధికెక్కి రచ్చ చేయడం అనేది మంచిది కాదు. హిందూ సంఘాలు ఏవైతే ఉన్నాయో హిందూ సంఘాలతో సంప్రదించండి. హిందూ విశ్వ హిందూ పరిషత్ ఇలాంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో అలాంటి సంస్థలను సంప్రదించి ఈ సమస్యను పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. అంతేగాని వీధులకెక్కి రచ్చకెక్కి ఇలా చేయడం అంటూ బాగలేదు. ఇంకొకటి, ప్రక్షాళన అనే మాట మాట్లాడుతున్నారు. ప్రక్షాళన చేయాల్సి వస్తే కనుక ఈ రెండు వేల పదమూడు పద్నాలుగు ఏదైతే సొసైటీ ఉందో ఆ సొసైటీ కాకుండా మొత్తం అన్ని సొసైటీలు రద్దు చేసి గుడి వ్యవస్థాపన జరిగినప్పటి నుంచి, గుడి స్థా స్థాపించిన రోజు నుంచి ఆ పాత సొసైటీ ఏదైతే ఉందో ఆ పాత సొసైటీని కంటిన్యూ చేయాల్సిందిగా హిందూ చైతన్య వేదిక మీకు విజ్ఞప్తి చేస్తుంది. డిమాండ్ కాదు, విజ్ఞప్తి చేస్తుంది. ఎందుకు ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుందంటే ఆలయం కాబట్టి మనం పద్ధతిగా మాట్లాడాల్సి ఉంటుంది. ఎట్లా పడితే అట్లా మాట్లాడ మాట్లాడే అవకాశము అర్హత ఉండదు కాబట్టి మనల్ని మనం దిగజార్చుకోకూడదని చెప్పేసి అయ్యప్ప స్వామి భక్తులకు కొంతమంది ఎవరైతే అవకాశవాదులుగా భావిస్తున్నారో అట్లాంటి వాళ్ళను దూరం పెట్టండి. మంచి వ్యక్తులను, స్వామికి సేవ చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళను మాత్రమే కార్యవర్గంలో తీసుకోండి. ఆ గుడిని అభివృద్ధి చేయండి. ముఖ్యంగా దేవాలయ వ్యవస్థలో ఆరోపణ వచ్చే విషయం ఎక్కడంటే కేవలం డబ్బు దగ్గర వస్తుంది. ఈ డబ్బు దగ్గర ఇప్పుడున్న కమిటీ కావచ్చు, కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ ఆ కమిటీలో ఉన్న సభ్యులతో కలిసి కూర్చొని మొత్తం ఓపెన్గా ఉండి ఈ ఖర్చులు ఉన్నాయి, ఈ జమలు ఉన్నాయి, ఇంత బ్యాలెన్స్ మిగిలింది, ఈ మించిన మిగిలిన బ్యాలెన్స్తో సమాజంలో సేవా కార్యక్రమాలు ఏమైనా చేద్దాము అని చెప్పేసి అందరితో నిర్ణయించుకొని ఆ సేవా కార్యక్రమాలు చేస్తే ఆ అయ్యప్ప స్వామి ఆలయ ప్రతిష్ట పెరుగుతుందని చెప్పేసి హిందూ చైతన్య వేదిక మేము మీకు సూచిస్తోంది. కాబట్టి భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అందరూ కూడా అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా సంయమనం పాటించి మనం మనం మన యొక్క సమస్యను పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము చెప్తున్నాం. మరీ ముఖ్యంగా ఇందులో కొంతమంది రాజకీయ నాయకులను కలుస్తున్నారు. ఆ రాజకీయ నాయకులను కల కలవాల్సిన అవసరం ఏముంది? గుడిలో రాజకీయాలు చేయాల్సిన అవసరం ఏముంది? అన్యమతస్తుల విషయంలో ఎవరు కూడా రాజకీయ నాయకులను ఎవరు సంప్రదించడం లేదే. మనం ఎందుకు, మనలో కొంతమంది ఎందుకు రాజకీయ నాయకులను సంప్రదిస్తున్నాం? మనమే రాజకీయ నాయకులను ఆహ్వానించి ఆ గుడిని రాజకీయం చేస్తే చేస్తే భవిష్యత్తులో హిందూ దేవాలయ వ్యవస్థ ఎంత నీరు గారిపోతుందో ఆలోచించి భవిష్యత్తులో అడుగులు వేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి అందరికీ హిందూ చైతన్య వేదిక విజ్ఞప్తి.